ఇది నింకేస్తా అంటే ఏ పోయింది నల్ల గుర్తిస్తే కదా కట్లక మరిది దుర్పుని మరి గొల కటింగు విధానం అమ్మ దీని మొదలు దొరుకుతుంది ఈ వీడియో గంట వేటట్టున్నది కదా టీషర్ట్ ఏం పొడిషర్ దాంబొడ్స్ ఏం मरदी आजले तुम्हारे पदार्थला दिहाले नाही दूर मत न इकी इकी साका मिलले नाही काय हाल पोच नाही का हां ये अर्का पोई दान तो कम काढाय देंगे రోజుకో పది కాటి చేస్తా పెట్టినాయి తొక్కు ఇప్పటి తా తొక్కు ఇంకా ఇంకా అట్లా తొక్కు అట్లా పెడితే తొక్కు రైట్ సగం ఇది కొద్దిగా వెయిట్ ఎక్కువ వచ్చేటప్పుడు చున్నీ ఇప్పుడు అదికి ఎన్ని ఐదు అంటే పది అంటే ఒకటి ఒకట కేజీలు ఐదు కేజీలు రెండు వందలు ఐదు కేజీలు రెండు వందలు కదా